Welcome to Nalla News Channel. నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల గొప్ప చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు శేరిలింగంపల్లి నియోజకవర్గ పరిధిలో ఘనంగా నిర్వహించారు. శేరిలింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్ నియోజకవర్గ పరిధిలోని గచ్చిబౌలి, లింగంపల్లి, చందానగర్, మియాపూర్, హైదరానగర్, హఫీజ్పేట్, మాదాపూర్ డివిజన్ పరిధిలో బస్తీ కాలనీ వాడవాడల్లో కాంగ్రెస్ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం తెచ్చిన తెలంగాణ ప్రజల అరవై ఏళ్ల ఆకాంక్షలను తీర్చినా అది కాంగ్రెస్ పార్టీ వల్లనే సాధ్యమైందని చెప్పుకొచ్చారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కృషి ఫలితంగా అధికారంలోకి వచ్చామన్నారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని విజయ తీరాలకు తీసుకువెళ్లి రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని కోరారు. రాహుల్ గాంధీ త్వరలో చేపట్టే యాత్రను విజయవంతంగా చేపట్టాలని ప్రతి కార్యకర్త తమ వంతు సహకారం అందించాలని కోరారు. యాభై ఏళ్ల పాటు దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ దేశాన్ని ప్రపంచంలో ఒక బలమైన ఆర్థిక పరిపుష్టి గల దేశంగా తీర్చిదిద్దాలని చెప్పుకొచ్చారు. గాంధీ, నెహ్రూ కలయిక ఈ దేశానికి ఎంతో మేలు చేసిందన్నారు. వేలాది మంది త్యాగం, వారి జైలు జీవితం, వారి నిస్వార్థ సేవతోనే నేడు మనం స్వాతంత్ర దేశంలో అన్ని హక్కులను అనుభవిస్తూ జీవిస్తున్నామన్నారు. కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిది ఏళ్లుగా ఈ దేశంలో ఒక పటిష్టమైన పార్టీగా నిలదొక్కుందంటే ఆ పార్టీ మూల సిద్ధాంతాలు, పార్టీలోని నాయకులు కారణమన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.